Hey guys, welcome back to our channel Shravs Talks. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఏంటంటే మీ అందరికి అర్థమైపోయింది కదా, మా అత్తమ్మకైతే odibiyam పోస్తున్నారు గాయస్. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి అయితే ఇక్కడ వంటలు తయారు చేస్తున్నారు ఇంట్లోనే. ఒక ట్వంటీ మెంబర్స్ వరకు అయితే అవుతున్నారు గాయస్. ఇక్కడ మా మమ్మీ, అత్తమ్మ, నానమ్మ వాళ్ళందరూ అయితే స్టా పోయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ కొడుకు మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ మా తాత కూర్చున్నాడు. ఇక్కడైతే మా డాడీ, మా అత్తమ్మ వాళ్ళ కొడుకు, ఆంటీ వాళ్ళందరూ అయితే కూర్చున్నారు. అత్తమ్మ మామయ్యకైతే ఇప్పుడైతే odibiyam స్టార్ట్ చేస్తున్నారు. telangana లో అందరికీ ఆల్మోస్ట్ ఇది odibiyam అయితే rituals అందరికీ తెలుసు కదా గాయస్. ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే odibiyam పోస్తారు. మనకి ఫైవ్ ఇయర్స్ కాకుండా అట్లీస్ట్ సిక్స్ ఇయర్స్ లోపట్నైనా పోసుకుంటారు డెఫినెట్గా. మనకు ఫైవ్ ఇయర్స్లో వీలు అయినా వీలు కాకున్నా కానీ సిక్స్ ఇయర్స్ లోపు అయితే పోసుకుంటారు. పడగొట్టకుండా సిక్స్ ఇయర్స్ లోపు అయితే పోసుకుంటారు. ఇక్కడ బియ్యం మనం పసుపు, బియ్యంకి అయితే పసుపు అవన్నీ కలిపిన తర్వాత పోకలు, ఖర్జూరపల్లి అన్నీ పెట్టాలి. ఇక్కడ జాకెట్ బట్టలు అవన్నీ వాళ్ళు ముందే సెట్ చేసి పెట్టుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే మా అత్తమ్మ అండ్ మామయ్య, మా మమ్మీ ఉన్న డాడీ అయితే బొట్టు పెడుతున్నారు అక్కడ గైస్. బట్టలు పెట్టిన తర్వాత శారీ చేంజ్ చేసుకున్నాక పోసుకుంటారు కదా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ కూతురు అయితే రాలేదు, అది దానికి లీవ్ లేదు కాబట్టి వీడైతే వచ్చిండు. చాలా దగ్గర మందిని అయితే ఇన్వైట్ చేసుకున్నాము. ఇష్టం మన ఇష్టం, ఎంతమంది అయినా పిలుచుకోవచ్చు. ఒక ఫైవ్ మెంబర్స్ అయితే డెఫినెట్గా పోస్తారు గైస్. త్రీ అన్న ఫైవ్ మెంబర్స్ అయినా ఖచ్చితంగా ఉండాలి. ఫైవ్ మెంబర్స్ లేదంటే ఒకవేళ ఫైవ్ మెంబర్స్ రాలేకపోతే త్రీ మెంబర్స్ తోటి మళ్ళీ ఫైవ్ టైమ్స్ అయితే పోయిపిస్తారు గైస్. మీ సైడ్ ఎలా ఉంటుందో చెప్పండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. పక్కా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే telangana లో అయితే odibiyam పోస్తారు. త్రీ ఇయర్స్ అన్నా ఫైవ్ ఇయర్స్ అన్నా పక్కా పోస్తారు. ఇక్కడ బొట్టు పెట్టిన తర్వాత odibiyam అయితే ప్రాసెస్ చూసేయండి గాయస్.
ఆ, మా ఇంటికా? అబ్బో, మీ మనోడు ఉంటాడా? వస్తే నయమే కానీ ఉండడు. అయ్యా, మా ఇంటికాడ వస్తాడా?
పోరా వా, కమాన్.
గాయస్ ఇక్కడ odibiyam వచ్చేసి అయితే ఆల్మోస్ట్ అంత ముత్తైదులే పోస్తారు, పెద్దవాళ్ళే. మ్యాక్సిమం లేనప్పుడు పోస్తారు చిన్నవాళ్ళు. కొంతమంది పెళ్ళి కాని వాళ్ళు కూడా పోస్తారు. మా సైడ్ అయితే అలా ఉండదు, మ్యాక్సిమం మ్యారేజ్ అయిన వాళ్ళే పోస్తారు గాయస్ ఇక్కడ. గాయస్ ఇక్కడ వచ్చేసి అయితే ఏంటి అంటే five members five five times అయితే పోయాలి. కొంతమంది వీడియోస్ అయితే చూసాను, కొంతమంది బియ్యంలో పసుపు కలుపుతారు, కొంతమంది కలపరు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. మనమైతే ఫైవ్ ఫైవ్ టైమ్స్ అయితే అట్లా పోయాలి. అక్కడ కూర ఆడబెట్టుకొని మనం పోసుకుంటారు. ఇంకా మా సైడ్ ఏంటి అంటే అబ్బాయి ఒక సైడ్ కూర్చుంటారు, అమ్మాయి వాళ్ళు ఒక సైడ్ కూర్చొని ఇద్దరికి పెడతారన్నమాట. మీ సైడ్ ఎలా ఉంటుందో డెఫినెట్గా షేర్ చేయండి గాయస్. ఇదైతే వచ్చేసి మనకి odibiyam పోసుకున్న తర్వాత వండుకుంటారు కదా, ఒకరోజు మంచి రోజు చూసుకొని వండుకుంటారన్నమాట. ఈ బియ్యం అన్నీ కొన్ని పోసుకున్న బియ్యం అయితే కొన్ని తీసి మళ్ళీ అందులోకి వేయాలి. వేసి మనం పసుపు కుంకుమ సారెలాగా అయితే పెడతారు. పసుపు కుంకుమ బియ్యము ఇంకా గర్జలు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే గర్జలు సకినాలు పెడతారు. ఇంకా నెక్స్ట్ టైం చేసుకున్న వాళ్ళకి ఎవ్రీ ఇయర్ అయితే గర్జలు చేస్తారండి. ఇంకా అవన్నీ అప్పచెప్తారన్నమాట. గర్జలు, పసుపు కుంకుమ పిండి అవన్నీ అప్పచెప్తారు. అవన్నీ ఇచ్చేసిన తర్వాత బయటికైతే అలా వెళ్ళి ఒకసారి అయితే కూర్చొని వస్తారు. కొన్ని మళ్ళీ బియ్యం అయితే అందరికీ ఆ బియ్యం అందరికీ వండుకొని పెడతారన్నమాట. నెక్స్ట్ మంచి డేట్ చూసుకొని డెఫినెట్గా అందరినీ పిలుచుకుంటారన్నమాట odibiyam అన్నం అని. అందరి సైడ్ ఉంటుందో లేదో తెలియదు కానీ డెఫినెట్గా మా సైడ్ అయితే పోసుకున్న బియ్యం అయితే వండుకుంటారు. మీ సైడ్ ఎలా ఉంటుందో డెఫినెట్గా కామెంట్ చేయండి గైస్. ఇక్కడ వచ్చేసి మా మామయ్య కూడా కుడుకలు పెడతారు. అక్కడ అత్తమ్మకేమో బియ్యం పోస్తారు, ఇక్కడనేమో వీళ్ళకైతే కుడుకలు మనం మనీ పెడతామన్నమాట. మన ఇష్టం ఎంత బట్టలకి ఉందో నార్మల్గా మనీ మా పెడతాము ఇష్టం ఉన్నంత. సో ఇక్కడైతే డాడీ అయితే ఇక్కడ కుడుకలు పెడుతున్నాడు మామయ్యకి. సో అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూర్చుంటారు. కొన్ని సైడ్లు ఏమో ఇద్దరు ఒకటే దగ్గర కూర్చుంటారు. సో మమ్మీ వాళ్ళ సైడ్ అయితే ఇలా ఉంది. సో నా odibiyam అప్పుడు కూడా ఇంతే జరిగింది గైస్. ఇలా మనకి బయటకు వచ్చి అలా ఒకసారి కూర్చుంటారు. తర్వాత నెక్స్ట్ దేవుని రూమ్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మంచి రోజు చూసుకొని అయితే odibiyam వండుకుంటారు గాయస్.
ఏం రాకుండా
పోక ఖర్జూర పండు రాకుండా కొంగులో బియ్యం పెట్టాలి కదా అక్క? ఇప్పుడే ఇప్పుడైనా ఇప్పుడైనా ఇక మళ్ళీ ఇప్పుడే పట్టాలి, బియ్యం పెట్టి పిలవాలి అంతే.
పోకా పైసా పోకా ఖర్జూర పండు, పోకా పైసా అని పోకా ఉన్న ఖర్జూర పండు పట్టుకొని కొన్ని బియ్యం బట్టి
ఆ. ఆ. కొంగులో పెట్టాలి. మరి దానికి మన డబ్బాలైనా మంచిది, దారమైనా మంచిది.
రబ్బర్ బ్యాండ్ ఎత్తే.
దీనికి మాయదే. అయితే కూలర్లు, బీలర్లు,
మన వీళ్ళు ఒక్కటే కదా ఫైనల్ బ్యాచ్ అందరికి.
స్టేజ్.
నెక్స్ట్ అయితే అక్కడ బయట కూర్చొని దేవుని రూమ్లోకి వచ్చిన తర్వాత దేవునికి మొక్కిన తర్వాత ఆ బియ్యం అయితే మనం పక్కకు పెడతాం గాయస్. అక్కడ పక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే బియ్యము, పసుపు, కుంకుమ, పిండి, గరిజలు అవన్నీ అయితే తీసుకొని ఇంటికి వెళ్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మేము లంచ్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసాం గాయస్. లంచ్ చేసిన తర్వాత వాళ్ళైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయారు. ఇది ఎవ్రీ ఇయర్ అయితే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే ఆడపిల్లకైతే ఇలా పుట్టింటి odibiyam అయితే పోస్తారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది గాయస్. ఇట్లా ఇక్కడైతే కొన్ని బియ్యం ఇప్పుడు odibiyam అనేది తీసి పక్కకు పెడుతున్నారు గాయస్. ఇక్కడ మంచి రోజు చూసుకొని వండుకోవాలి. అండ్ ఇంకా saare కూడా పెట్టుకుంటారు అలానే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bye guys.